మేము ఐదుగురం అన్నదమ్ములం. అందులో నేను నాలుగు, తమ్ముడు నారాయణమూర్తి ఐదు. ఇప్పుడు ఆ ఇది విషయం ఎందుకంటున్నాను అంటే, ఐదుగురం కనుక పంచపాండవులు అంటూ అందులో మా అమ్మ, అమ్మమ్మ వీళ్ళందరూ కూడా జనరల్గా నన్ను తమ్ముడు మూర్తి దగ్గరికి వచ్చే టైంకి నకుల సహదేవులు అని కలిపి అనేసేవాళ్ళు. అది ఒకప్పుడు మరీ చిన్నగా ఉన్నప్పుడు నాకు అది కొంచెం చివుక్కుమన్నట్టుగా ఉండేది. ఏంటంటే మిగతా వాళ్ళందరికీ వాళ్ళ వాళ్ళ ఇండివిజువల్ ఇది ఉన్న, అప్పట్లో పాత సినిమాల్లో నర్తనశాల లాంటి సినిమాలు చూస్తే నకుల సహదేవులు అనగానే వాళ్ళిద్దరు కలిపి ఒక సింగిల్ డైలాగ్తో అయిపోయేట్టుగా ఉండి పెద్దగా లేదేమో అని. కానీ ఇంకొంచెం పెద్దగా అయిన తర్వాత స్లోగా నేను గుర్తించింది ఏంటంటే, అలా అనడం వలనో ఏమో కానీ అసలు వాళ్ళు నకుల సహదేవులు ఇద్దరు ట్విన్స్ అయినట్టుగా మా మధ్య ఇది కూడా కొంచెం బాండింగ్ ఎక్కువగా ఉండడం, ఏజ్ గ్యాప్ కూడా చాలా తక్కువగా ఉండడం వల్ల చాలా క్లోజ్గా ఉండడం, ఒకరితో ఒకళ్ళం అంటే నా సర్కిల్ మళ్ళీ వేరే గ్రూపులు అవి ఉన్నా ఇంటి దగ్గర ఉన్న టైంలో కొంచెం కొంచెంగా ఎక్కువగా మూవ్ అవ్వడానికి వాటికి అలా ఉన్నట్టుగా అనిపించేది. ఇంకాస్త పెద్దయ్యాక చూస్తే నిజానికి నకులుడు అసలు సిగ్నిఫికెన్స్ ఏంటి భారతంలో, ఆ క్యారెక్టర్ ఏంటి అనేది ఏమన్నా ఉన్నా అవి నాలో ఉన్నాయా అది పక్కన పెట్టినా, సహదేవుడికి చాలా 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 గొప్ప క్యారెక్టరు అవి చాలా ఉన్నాయి. అంటే ముఖ్యంగా అసలు ఐదుగురిలోనూ కూడా ఆస్ట్రానమీ రిలేటెడు లేదా రాజనీతి శాస్త్ర విషయంలో కానీ, లేదా మెమరీ are ఏకసంతాగ్రాహిగా ఉండడంగా కానీ, ఇలాంటి వాటిల్లో చాలా వాటిల్లో సహదేవుడు అందరికంటే కూడా ముందున్నాడు. అసలు అసలు ధర్మరాజుకి రాజసూయ యాగంలో అయిన టైంలో పక్కన ఉండి ఒక రకంగా మినిస్టర్గా ఉన్నట్టు, అడ్వైజర్గా ఉన్నట్టు రోల్లో కూడా సహదేవుడే ఉండేవాడని, అలాగే పాండురాజు దగ్గర నుంచి ఉన్న వీటిలోంచి కూడా కొన్ని ఎక్కువగా అసలు సహదేవుడు గ్రహించాడని, అండ్ విష్ణు సహస్రనామం భీష్ముడు అంబశయ్య మీద చెప్తూ ఉంటే దాన్ని మొత్తం అసలు ఏకసంతాగ్రాహిగా విని మళ్ళీ తర్వాత దాన్ని రీప్రొడ్యూస్ చేసినది సహదేవుడే అని, ఇలా అంటే ఎన్నో విషయాల్లో ఎంతో గొప్ప తెలివితేటలు అవి కలిగి ఉన్న వ్యక్తిగా సహదేవుడి క్యారెక్టరు మహాభారతంలో తెలుస్తుంది. ఇప్పుడు సహదేవుని పొగడ్డం కాదు, సహదేవుడికి ఉన్న ఆ ఐదుగా ఐదుగురిలో సహదేవుడిగా ఉండడం ఎంతో మూర్తి ఆల్మోస్ట్ ఆ సహదేవుడికి ఉన్న గొప్పతనాలన్నింటినీ కూడా పుణికి పుచ్చుకున్నాడు అని తర్వాత తర్వాత చూస్తుంటే నాకు అర్థమైంది. అటు సహదేవుడిగానే అని కాకుండా మా నాన్నగారి యొక్క గొప్పతనాలు లక్షణాలలోంచి చాలా చాలా యాక్చువల్గా మూర్తిలో ఎప్పుడు నాకు కనిపిస్తూ ఉంటాయి. అంటే నాన్నగారు పంచాంగాలు జాతకాలు చెప్పడం అవన్నీ పెట్టుకోవడం అలా ఎలా ఉందో అలాగే వాడు మెయింటైన్ చేయడం, అండ్ ఎవరు ఎప్పుడు పుట్టారు, ఎవరికి ఏ శుభకార్యం ఎప్పుడు జరిగింది ఏంటి అవన్నీ కూడా ఆ లిస్టు అంతా పెట్టుకుని ఎప్పటికప్పుడు అంటే ఒక గత స్మృతులను నెమరు వేస్తూ మా అందరికీ గుర్తు చేస్తూ అలా ఉండే విషయాల్లో, అండ్ మితభాషిగా ఉంటున్నట్టే ఉన్న అమితమైన ఆప్యాయత, అందరూ ఎప్పుడూ కలిసి ఉండాలి, అందరూ అలాంటి ఆ థాట్స్ గ్రూపులో ఎప్పుడెప్పుడు మా ఫ్యామిలీ గ్రూపులో ఎప్పుడెప్పుడో పాత పాత ఫోటోలు షేర్ చేస్తూ ఆ జ్ఞాపకాలు గుర్తు చేస్తూ ఆ విధంగా ఎప్పుడూ ఉంటూ ఉంటాడు. అలా అంతేకాక అంటే అందరికీ కూడా అంటే చాలా గొప్ప సలహాదారుడిగా కూడా ఉంటాడు. అసలు ఒకలా చెప్పాలంటే మోస్ట్ అందరికీ తెలిసిన విషయమే, మా ఆర్గనైజేషన్లో మేము ఇద్దరం కలిసే చేస్తూ ఉంటాము. మా టీంలో ప్రస్తుతం ఉంటున్న వాళ్ళు కానీ, ఇంతకుముందు వెళ్ళి వెళ్ళిన వెళ్ళి చేసి వెళ్ళిన వాళ్ళు కానీ, ఇలాంటి వాళ్ళు ఎక్కువ మందికి నాకంటే కూడా మూర్తి మీదనే ఎక్కువ గురి, మూర్తి మాట మీద గురి, మూర్తి అంటే అభిమానం, గౌరవం, స్నేహం అన్నీ వాళ్ళకి చాలామందికి చాలా విషయాల్లో వాళ్ళకి ఒకలాంటి మెంటర్ లాగా, అంటే వర్క్ రిలేటెడే కాక వాళ్ళ పర్సనల్ దీనిలో వాళ్ళ హెల్త్ల విషయాల్లో ఎప్పటికీ చెప్తూ ఉంటాడని వాళ్ళలో కొందరు నాకు చెప్పిన విషయాలను బట్టి నాకు తెలిసింది. అంటే దీన్ని బట్టి నేను అనేది ఏంటంటే మితభాషిగా కనిపిస్తూ ఉన్న అందరి యొక్క శ్రేయస్సుని, అందరి యొక్క మంచిత దీన్ని కోరుకుంటూ ఎప్పుడూ అలా టైం గడుపుతూ ఉంటాడు అని స్పెషల్గా అలాంటి ఒక ఉన్నతమైన లైఫ్ స్టైల్లో గడుపుతూ ఉంటాడు అనేది అక్కడ పాయింట్. ట్రెడిషనల్గా కూడా అంటే అన్నిటి మీద నమ్మకం ఎక్కువ, వాటిని పాటించడం, అండ్ వేరే వాళ్ళు కూడా పాటిస్తే, అంటే నాన్నగారు అమ్మ వాళ్ళ ఆబ్దికాలు అవి జరిగేటప్పుడు కూడా ఎక్కడైనా జరిగే పద్ధతి నుంచి కొంతగా డీవియేట్ అవుతూ ఉంటే ఇది ఇలా కాకుండా అలా చేయాలి, మళ్ళీ ఉన్నవాళ్ళు చిన్నవాడిని నేను చెప్తే బాగుంటుందో బాగుండదో పెద్దవాళ్ళందరూ అన్నట్టుగా అనుకుని ఎవరు హర్ట్ కాకుండా మళ్ళీ ఇది ఇలా చేస్తే బాగుంటుంది, ఇది కరెక్ట్ పద్ధతి అని చెప్పే విషయాల్లో చేయించడానికి పడే తాపత్రయంలో సాంప్రదాయాల మీద పద్ధతుల మీద ఉండే గౌరవం, వాటి మీద ఉండే నమ్మకం, and at the same time ఒకవేళ ఫర్ సమ్ రీజన్ ఏదో డీవియేషన్ నుండి చేయకపోయినా సరేలే అన్నట్టుగా సర్దుకుపోవడం, ఇలా అన్నిట్లోనూ ఒక చక్కటి పద్ధతిలో ఉండే మనిషి. ఉన్నవాళ్ళు చిన్నవాడైనా మా తమ్ముడైనా అందరితో అలా ఉంటూ ఆల్రెడీ సిక్స్టీ ఇయర్స్లోకి వచ్చేసాడు అనేది ఒక రకమైన ఆనందకరమైన విషయమే. ఇంకా అలాగే సంపూర్ణమైన ఆయురారోగ్యాలతోటి శాంతిగా తృప్తిగా అలా గడపాలని కోరుకుంటూ నా చిన్ని ప్రయత్నం.